ఈ నెల జూన్ ఇరవై ఏడవ తేదీ నుంచి జూలై తొమ్మిదవ తేదీ వరకు శ్రీకాళహస్తిలో ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహణకు సన్నాహాలు ప్రారంభమయ్యాయి. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి వార్షిక మహోత్సవాలు ఈ నెల జూన్ ఇరవై ఏడు నుంచి జూలై తొమ్మిదవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో బాపిరెడ్డి సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. అందులో భాగంగా నేటి నుంచి ధర్మరాజుల స్వామివారికి ఆలయంలో మహాభారత పఠనం ప్రారంభమవుతుంది. వార్షిక ఉత్సవాలకు ధర్మరాజుల స్వామి ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. సోమవారం సాయంత్రం నుండి మహాభారత పఠనం ప్రారంభిస్తారు. మహాభారత కథనాన్ని పన్నెండు రోజుల పాటు శ్రవణం ద్వారా భక్తులకు వినిపిస్తారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి జూలై తొమ్మిదవ తేదీ వరకు జరుగు ధర్మరాజుల స్వామి మహోత్సవాలలో ద్రౌపది కళ్యాణం, బకాసురుడి వధ, అర్జున తపస్సు, అగ్నిగుండ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ అగ్నిగుండ మహోత్సవంలో శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటారు. దీనికోసం అధికారులు తగు ఏర్పాట్లకు సన్నద్ధమయ్యారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నారు.